గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము ముప్పై తొమ్మిదవ భాగము. ముప్పై ఎనిమిది భాగాలు సరళి స్వరముల నుండి స్వరజతుల వరకు కొద్దిగా థియరీ, ప్రాక్టికల్ పరిచయం చేసుకున్నాము. తాళముల గురించి, రాగముల గురించి, స్వరస్థానముల గురించి వివరంగా ఇన్ని భాగాల్లో తెలుసుకున్నాము. ఈరోజు తానవర్ణములు పరిచయం చేసుకుందాం. మొదటి వర్ణము నిన్ను కోరి, మోహన రాగం, ఆదితాళం. ఇరవై ఎనిమిదవ మేళకర్త రాగమగు హరికాంబోజి రాగజన్యం. ఈ వర్ణం యొక్క రచయిత రామనాథపురం శ్రీనివాసయ్యంగారు. మొదటి కాలం, రెండవ కాలం గానం చేసుకుందాం. ఆరోహణ అవరోహణ. సరి గ ప ద స స ద ప గ రే స. గ గ రే స స రే రే గ గ రే రే స రే గ రే స రే స ద స రే గ ప గ రే స రే గ ప గ గ రే స రే గ రే రే స ద స రే గ రే గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రే గ గ ప గ గ ప ప the the ప ద స the the ప గ ద ప ద గ ద ప గ రే స రే గ గ ప ప ద ప ద స ద స రి స గ రి స ద స రి స ద ప ద స ద ప గ రే స రే గ రే గ రే స రే స రే స గ రే గ స రే స ద స రే గ రే గ ప గ ప ద ప గ ప ద ప ద స రి గ రి గ స రి ద స ప ద స రి గ స ద ప గ రే స రి. నిన్ను కోరే నయనోర నీకేల లోకనాయక నన్ను పాలింప సమయముర నా మీద కృప డ గ ర గ గ రి గ రి సరి సరి స గ రి గ సరి స ద సరి గ రి గ ప గ ప ద ప గ ప ద ప ద సరి గ రి గ సరి ద స ప ద సరి గ స ద ప గ రి సరి నిన్ను కో రే ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ గ గ గ రి గ ప గ ప గ గ ద ప ద గ గ ద ప గ ప గ రి సరి గ గ గ రి గ ప గ ప ప గ గ ద ప ద గ గ ద ప గ ప గ రి సరి సన్నుత గ గ గ గ శ్రీనివాస గ రే స రే ద రే ద స రే గ రి సన్నుత గ గ గ గ శ్రీనివాస గ గ రి గ రి సరి గ గ ప the the సరి గ గ గ ద ప గ రి గ గ స ద ప గ రి సన్నుత గ గ గ గ గ శ్రీనివాస ప the the ప గ రి స రి గ రి స ద స రి గ ప ద స స ద ప గ రి సన్నుత గ గ గ గ గ శ్రీనివాస సన్నుత గ గ గ గ గ శ్రీనివాస సరి గరి సరి సద సద ప గరి సరి స స సరి రి గ గ ప ప the the సరి గరి గరి ద సరి సరి స ప ద స ద స ద గ ప ద ప ద ప రి స ద ప గరి సరి సన్నుత గ గ గ గ గ శ్రీనివాస సన్నుత గ గ గ గ గ శ్రీ. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.